Welcome to True Nine News. ఇరవై రెండవ తేదీ నాడు స్థానిక పాత మున్సిపల్ కార్యాలయ ఆవరణం నందు Badvel Municipal Workers and Employees Union పట్టణ కమిటీ ఆధ్వర్యంలో పట్టణాలు, నగరాలు పరిశుభ్రం చేసి ప్రజల ఆరోగ్యాన్ని, పర్యావరణాన్ని పరిరక్షిస్తున్న దళిత, గిరిజన, బలహీన వర్గాలకు చెందిన మున్సిపల్ పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులకు జగనన్న హామీ మేరకు సమాన పనికి సమాన వేతనం, ఉద్యోగాలకు పర్మనెంట్ చేయాలని కోరుతూ ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుండి నిర్వహించ తలపెట్టిన రాష్ట్ర వ్యాప్త నిరవధిక సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ పాత్రికేయుల సమావేశం నిర్వహించడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, నగర పంచాయతీల్లో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ ఉద్యోగ కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో ప్రస్తుత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. గత ప్రభుత్వ హయాంలో ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ప్రతిపక్ష నేతగా పాదయాత్ర సందర్భంగా, సంకల్పయాత్ర సందర్భంగా అసెంబ్లీ సాక్షిగా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ వేరు కాదు, రెండు ఒకటే, వీరికి వేతనాల్లో తగ్గింపు ఇస్తా అన్నారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఖచ్చితంగా వీరందరినీ కూడా ఆరు నెలలలోపే రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా మాట చెప్పి పాదయాత్ర సందర్భంగా అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చెప్పి గద్దెనెక్కిన తర్వాత ఈరోజు నాలుగున్నర సంవత్సరాలు గడుస్తా ఉన్నా ఇచ్చినటువంటి హామీలు మరచి ఈరోజు పరిపాలన సాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో A P municipal workers and employees union C I T U అనుబంధ సంఘంగా అనేక రూపాల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినప్పటికీ సమస్యలు ఏమాత్రం పరిష్కారం కానటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా సంక్షేమ పథకాల రూపంలో అనేక పథకాలు అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకి సంక్షేమ పథకాలను సైతం అమలు చేయకుండా ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే సిపిఎస్ విధానాన్ని మా ప్రభుత్వం వచ్చిన వారంలోపే రద్దు చేస్తామని చెప్పి ఓల్డ్ పెన్షన్ విధానాన్ని ప్రవేశపెడతామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు నాలుగున్నర సంవత్సరాలు గడుస్తున్నా ఈరోజు దాటవేసేటువంటి ధోరణి ప్రదర్శించడం జరుగుతుంది. కాబట్టి మున్సిపల్ కార్మికులకు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నింటి కూడా అమలు చేయాలని చెప్పేసి ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా A P municipal workers and employees union C I T U అనుబంధ సంఘ ఆధ్వర్యంలో సమ్మె సమ్మెలోకి వెళ్లాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఆ మేరకు ఇప్పటికే ప్రభుత్వ ఉన్నతాధికారులకి, మినిస్టర్లకి, ముఖ్యమంత్రికి సమ్మె నోటీసులు కూడా అందించడం జరిగింది. తూతు మంత్రంగా ఈ మధ్య కాలంలో చర్చలు జరిపి వేతనాలకు సంబంధించి, రిటైర్డ్ బెనిఫిట్స్కి సంబంధించి, అట్లాగే రెగ్యులైజేషన్కి సంబంధించినటువంటి మాటలు మాట్లాడకుండా ఈరోజు సమ్మెను విరమింపజేయాలని చెప్పేసి కూడా ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే చెప్పదలుచుకున్నాం, ఏవైతే మీరు గతంలో హామీలు చెప్పారో ఆ హామీలన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పేసి కూడా ఇప్పటికైనా పునరాలోచన చేయాలా, రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇరవై ఆరో తేదీ నుంచి సమ్మెని కొనసాగిస్తాం. ఈ సమ్మె మూలంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజారోగ్య సమస్యలు తలెత్తిన, అంటురోగాలు ప్రబలిన, అట్లాగే మళ్ళా కొత్త వేరియంట్ కరోనా కూడా విజృంభణ చేస్తాందని చెప్పేసి మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. కాబట్టి మన రాష్ట్రంలో కూడా కరోనా కేసులు పెరిగినా దీనికంతా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వమే పూర్తి బాధ్యత.